కులదైవంపై భక్తితోనే ఏర్పాటు చేశామన్న హోటల్ యాజమాన్యం. మాంసాహారం విక్రయించే హోటల్లో తిరుమల శ్రీవారి ఆలయ నమూనాను ఏర్పాటు చేయడం ఆంధ్రప్రదేశ్లో తీవ్ర వివాదానికి దారితీసింది. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మల్లేపల్లి వద్ద ఉన్న రాయుడు గారి మిలిటరీ హోటల్లో తిరుమల ఆనంద నిలయం తరహాలో సెట్టింగ్ వేయడంపై భక్తులు, హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ఈ వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి తీవ్రంగా స్పందించారు. మరోవైపు హోటల్ నిర్వాహకులు దీనిపై స్పందించారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తమ కుల దైవమని, ఆయనపై ఉన్న భక్తితోనే ఈ సెట్టింగ్ ను ఏర్పాటు చేశామని, ఇందులో ఎలాంటి దురుద్దేశం లేదని వివరించారు.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో మా ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్ లో మా వెంకటేశ్వర స్వామికి అంతకు మించి ప్రాధాన్యత మేము ఇస్తాం.
గరుడ గమన తవ చరణ కమల.
చాలా మంది అడుగుతారు ఈ ఐడియా ఎలా వచ్చింది అని. ఈ ఐడియా రావడానికి ముఖ్య కారణం అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి ఒక ప్లెజెంట్నెస్ ఉంటది. ఆ ప్లెజెంట్నెస్ తోనే వచ్చి ఇక్కడ భోంచేయాలనుకున్నాం. అందుకే same as it is replicate చేసాం. చాలా మంది అడుగుతున్నారు వెంకటేశ్వర స్వామిని పెట్టారు, నాన్ వెజ్ ఎందుకు సర్వ్ చేస్తున్నారు అని. మేము చాలా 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 భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామిని పరిగణిస్తున్నాం. అంతే శ్రద్ధతో స్వామివారి ఎదురుగుండా పక్కన ఉన్న టేబుల్స్ లో మేము వెజ్జే పెడతాం, నాన్ వెజ్ పెట్టాం. ప్రతి కస్టమర్ వచ్చి ఇక్కడ ఫోటో దిగి వెళ్తుంటే మాకెంత హ్యాపీగా ఉందంటే మేం పడ్డ కష్టం, మేం పడ్డ శ్రమ మొత్తం మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర ఫుడ్ ఎంత బాగుందో అంతకు మించి మీ వెంకటేశ్వర స్వామి ఇంకా బాగున్నారని చెప్పి చెప్తున్నారు. Thank you, thank you everyone.
దేవా మమ పాపమ పాకురు.